ఎవరు విజయ ఫ్లెక్స్ పెట్టి కొంచెం తలకైందో లేదా అన్న ఆదాప్రభా రెడ్డి ఇన్ఛార్జ్ ఇచ్చినప్పుడు మీ ఇంటి ముందు టపాటు అమ్మ కాదు చేశారు అన్న ముందు ఇంటి ముందు కాల్చారు మోహిల్ సురేష్ వాళ్ళు అక్కడ అన్నారంటారు జనరల్ ఎక్కడ ఎర్ర వేస్తామనేదన్న బా మేము చేసాము అన్న బాధ పెట్టారన్న అంటే వాళ్ళు బాధ పెట్టారని మీరు బాధ నేను చేయాలనుకున్నా చేసా నీకు అంతవరకు తెలిసి చాలా చెప్తా ఈయన చంద్రబాబు నాయుడు గారి బెయిల్ రద్దయితే చంద్రబాబు గారికి బెయిల్ రాకుంటే నా ఇంటి ముందు టపాసులు గెలిచారు చంద్రబాబు గారికి బెయిల్ రానప్పుడు నా ఇంటి ముందు టపాసులు గెలిచారు గిరి ఇంటి ముందు టపాసులు గెలిచారు దాంట్లో రెండు ఆలోచనలే కానీ ఈరోజు కాదు ఆ రోజే టపాసులు కాల్చిన వాళ్ళు ఫోన్ చేసి సవాల్ విసిరాం ఇళ్ళల్లో మేము లేనప్పుడు ఇళ్లల్లో మేము లేనప్పుడు మా ఇంటి ముందు టపాసులు కాల్చడం కాదు ఇప్పుడు ఉండ ఇంట్లో రేపు ఉంటా మీ టైం చెప్తే రండ్రా ఇప్పుడు టపాసులు కలిసండ్రా అని చెప్పి ఆ రోజు చెప్పా నేనే చెప్పా ఫోన్ చేసి ఎవరు రాలేదే ఆ రోజు అధికారం కాడ లేదు కాడ అధికారం ఉంది అధికారం లేదని మనమే భయపడలా ఆ రోజే సవాల్ విసిరేవాళ్ళని నువ్వు దానికే బాధపడుతున్నావు నేను కాదన్లా నీ బాధని అర్థం చేసుకుంటా నీ అభిమానానికి థ్యాంక్స్ కానీ వాళ్ళు చేశారని చెప్పుని వాళ్ళేళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ల ఇళ్ళకి మీరు ఫ్లెక్స్లు కట్టడం కరెక్ట్ కాదు నాకెన్నో అవమానాలు జరిగాయి నాకు జరిగితే జరిగినాయి నా భార్య నా ఇద్దరు కూతుర్లకి ఫోన్లు చేసి నీచంగా మాట్లాడి ఉండరు నా భార్య నా ఇద్దరు కూతుర్లకి ఫోన్లు చేసి నీచంగా మాట్లాడి ఉండరు నా మీద దుర్మార్గంగా దుర్మార్గంగా రాజకీయాలకు సంబంధం లేకుండా వ్యక్తిగతంగా నా కుటుంబాన్ని చిద్రం చేయాలా నా కుటుంబాన్ని మొక్కలు చేయాలని రకరకాల వీడియోలు సోషల్ మీడియాలో నేరుగా నా భార్య సెల్ ఫోన్కి నా కుమార్తెలు ఫోన్కి పెట్టారు నా భార్య కుమార్తెలు సెల్ ఫోన్లు వాళ్ళు తెలియవు కదా నెంబర్లు నిన్నటిదాకా మొన్నటిదాకా మనతో ఉన్నోళ్ళే కదా అధికారం పోయిన తర్వాత ఇష్టారాజ్యంగా పెట్టలేకపోయారు రాజకీయంగా పెట్టచ్చు తప్పు లేదు రాజకీయంగా మాట్లాడచ్చు తప్పు లేదు కానీ ఘోరాతి ఘోరంగా నీచాతి నీచంగా మీరు చూశారు కదా గ్రూపుల్లో పెట్టారు కదా అయి నేరుగా నా భార్య నా కుమార్తెలకే పెట్టారు నేను ఎంత బాధపడాలా నాకు బాధ లేదని కాదు ఇప్పుడు ఏమైంది ఆ విధంగా పోస్టింగ్లు పెట్టారు వేధించారు నా మీద ఎన్ని కేసులు పెట్టారు మీరు చూశారు ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేయాలని పిలిపిస్తే అవసర అరెస్టులు చేశారు నాతో ఉండే మిమ్మల్ని అందరిని ఇబ్బంది పెట్టారు ఏడు ఉండే చాలామంది నాయకులు కార్యకర్తలని కారణాలు లేకుండా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు షీట్లు ఓపెన్ చేశారు త్రీ నాట్ సెవెన్ కేసు దెబ్బ లేకుండా త్రీ నాట్ సెవెన్ కేసు పెట్టి జైళ్ళకి పంపించారు పీడీ యాక్ట్లు పెట్టి నాలుగు నెలలు జైళ్ళకి పంపించారు దుర్మార్గంగా సంబంధం లేకుండా రాజకీయ నాయకుల మీద పీడీ యాక్టులు ఎప్పుడూ పెట్ల గంజాయోళ్ళు లేదా ఎర్రచందనం వాళ్ళనే పెట్టేవాళ్ళు అలాంటిది ఫస్ట్ టైం ఈ యొక్క గత పదహారు నెలలుగా ఆదాల ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ అయిన తర్వాత ఆదాల ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ అయిన తర్వాత రాజకీయాలను భ్రష్టు పట్టించే విధంగా పెద్ద మనిషి ముసుగు దొడుక్కొని పెద్ద మనిషి ముసుగు దొడుక్కొని ఆ విధంగా ఎస్సీ ఎస్ట్రాసిటీ కేసులు భానుశ్రీ గారి మీద ఎస్సీ హెస్టార్ కేసు చెక్కసాయి సునీల్ మీద ఎస్సీ హెస్టార్ కేసు అనేక మంది మీద త్రీనాట్ సెవెన్ కేసులు పీడీ యాక్ట్లు రౌడీ యాక్ట్ రౌడీ షీట్లు నాకు బాధ లేదా ఎన్ని వాళ్ళు చేపట్టే కదా ఎన్ని వాళ్ళు చేపట్టే ప్రజలు తీర్పిచ్చారు కదా నా భార్యని నా కుమార్తెలను అవమానించారు ఎలక్షన్ ప్రచారాలు వీళ్ళు తిరుగుతూ ఉంటే సంబంధం లేకుండా ఆ ప్రాంతంలో కార్యక్రమం లేకుండా కూడా ఆ ప్రాంతానికి వచ్చి వెనక చేరి హేళన చేస్తా నా భార్య నా కుమార్తెలనే అని భరించా వాళ్ళు ఏం చేసినా పాపంలే కానీ వద్దు కానీ వద్దు ఖచ్చితంగా ప్రజలు తీర్పిచ్చారు నాకు భారీ మెజార్టీ వచ్చింది మీ అభిమానానికి థ్యాంక్స్ దాంట్లో ఏం తేడాల కానీ మరోసారి ఇది రిపీట్ కాకూడదు మరోసారే కాదు కరెక్ట్గా మీకు గంట టైం ఇస్తుండ గంట టైం ఇస్తుండ ఈ గంటలో ఆడికి వెళ్ళి ఎక్కడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ల ఇళ్ల ముందు వాళ్ళ స్కూళ్ళ ముందు వాళ్ళ ఆఫీసుల ముందు మీరు ఫ్లెక్స్లు కట్టారు అవి మీ చేత్తోనే వేరే వాళ్ళు డీటింగ్ కాదు అదేదో నాకు అనుకుంటే కార్పొరేషన్కి ఫోన్ చేస్తే రెండు నిమిషాలు తీసేస్తారు కానీ మిమ్మల్ని అవమానించడం నాకు ఇష్టంలే మీరు చేశారు మీకు గౌరవం ఇస్తుండ కానీ ఇప్పుడు దాకా నా మాట విన్నదాకే ఇది కరెక్ట్ కదా ఇంకా చాలామందికి ఆవేశం ఉంది

ఇప్పుడు నేను చెప్పేది అంటే విజయ మీకు మీరెవరు కూడా అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా నా శ్రేభిలాషులుగా మీరెవ్వరు కూడా రెచ్చగొట్టే చర్యలు కవింపు చర్యలు వద్దు అవతలలో రెచ్చగొడితే కవిస్తే దాన్ని ధీటుగా సమాధానం చెప్దాం అవతలలో కవ్విస్తే రెచ్చగొడితే ధీటుగా సమాధానం చెప్తాం కొత్తగా అధికారం మన చేతిలో ఉంది ఈరోజు ఈరోజు మనం ధీటుగా సమాధానం చెప్పడం కాదు అధికారం లేని వేళే అధికారం లేని రోజుల్లోనే నేరుగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి కార్యాలయం జిల్లా ఎస్పీకి జిల్లా కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చి ఆదాల ప్రభాకర్ రెడ్డి అనే ఒక పెద్ద మనిషి ముసుగు దొడుక్కున్న వ్యక్తిని ఇటు ఇన్ఛార్జిగా పెట్టి రకరకాల ప్రయత్నాలు చేసిన మన ఎక్కడా జంకలేదే వెనక బాలేదే ఆ రోజే డి అంటే డి అన్నం కదా నారా లోకేష్ గారి పాదయాత్ర ఎట్లా చేసావు నెల్లూరు రూరల్లో ఎన్ని ఇబ్బందులు పెట్టారు ఆ రోజు చరిత్ర సృష్టించాం కదా అది మన గొప్పతనం అది మన వేరత్వం అధికారం లేనప్పుడు చేయటమే అధికారం మనకు వచ్చిందమ్మా వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడితే చెప్పండి ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారైనా ఆయనతో ఉండే ఎవరైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెడితే నాకు చెప్పండి నేను చూసుకుంటా మన అధికారం మన చేతుల్లో ఉంది మీరు రెచ్చగొట్టద్దు మీరు కవింపు చర్యలకి దిగవద్దు ఇన్ని దీనికే నువ్వు బాధపడుతున్నావు విజయ్ నా ఇంటి ముందు టపాసులు గెలిచారని బాధపడుతుండవు నా ఇంటి ముందు ఫ్లెక్స్లు కట్టారని బాధపడుతుండవు ఫ్లెక్స్లు చించేస్తాను వాళ్ళు బాధపడుతున్నారు గౌరవంగా మురుగన్ శీర్షుడు పిలిస్తే వాళ్ళని బెదిరిచ్చాడని చెప్పి అబ్బాయి చెప్తున్నాడు మిమ్మల్నే కదమ్మా నన్నే కదమ్మా నా ఇంట్లో నా భార్య కూతురు ఏం చేశారు నా భార్య కూతురు ఏం పాపం చేశారు ముందు రోజు దాకా వీళ్ళందరూ అధికారం నేను దూరంగా జరిగిందాక అధికారం నేను దూరంగా దాకా ముందు రోజు దాకా వీళ్ళందరూ నా భార్యకి నా కూతురుని ప్రమాణం గౌరవించిన వాళ్ళే కదా అక్క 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 వదిన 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 అన్నోడ్లే కదా పాప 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 అన్నోడ్లే కదా తర్వాత ఏం చేశారు ఉచ్చిని చాలు మరిచారు ఒక కార్పొరేటర్ అయితే ముప్పై ఏళ్ళ స్నేహితుడు రెండుసార్లు కార్పొరేటర్ చేశాను అన్ని రకాలు ఉపయోగపడ్డా స్నేహితుడిలాగా చూశాను నా కుటుంబాన్ని చిద్రం చేసే రీతిలో నా వ్యక్తిత్వాన్ని ఆశ్రయం చేసే రీతిలో దుర్మార్గంగా నేరుగా ఆయన సెల్ ఫోన్లో నుంచే ఆయన పోస్టింగ్లు పెట్టాడు నాకు లేదా బాధ నాకు లేదా ఆవేశం నాకు లేదా కసి కానీ వద్దు ప్రజలు తీర్పిచ్చారు ప్రజలు తీర్పిచ్చారు ఎవరైతే నా కాడ రెండుసార్లు కార్పొరేటర్ టికెట్ తీసుకొని రెండు సార్లు కార్పొరేటర్ గెలిచి నా మీద నీచంగా మాట్లాడాడో కౌంటింగ్ రోజు సాయంకాలమే ఆయన సంగతి దేవస్తామని వచ్చారు మనోళ్ళు ఎతికారు కానీ నాకు విషయం తెలిసింది మీ మాదిరిగా పిలిచి గట్టిగా వార్నింగ్ ఇచ్చా అది ఎవరికి తెలియదు ఈరోజు ఎందుకు ఫేస్బుక్ లైవ్ కానీ వీడియోలు పెట్టమన్నానంటే ఇది మీకోసం కాదు ఖచ్చితంగా ఇంకెవరికైనా ఆలోచనలు ఉన్నా కూడా నా వెంట నడిచే కార్యకర్తలు కానీ నా వెంట ఉండే నాయకులు కానీ నా శ్రేయభలు కానీ ఇంకెవరైనా సరే కక్ష సాధించాలా అవతల వాళ్ళని వేధించాలా అవతల వాళ్ళని అవమానించాలా అనుకుని అని చేయాలనుకుంటే ఆలోచనలు ఇంకా మానుకుంటారని చెప్పని ఫేస్బుక్ లైవ్ ద్వారా టీవీల ద్వారా అందరికీ తెలియజేద్దాం దీన్ని అని చెప్పని వాటి అర్థం చేసుకోండమ్మా ముప్పై ఐదు వేలతో గెలిచాం మనం మొట్టమొదటిసారి మనం గెలిచిందంతా ఇరవై ఐదు వేలు చాలామంది మా వల్లే మా వల్లే మా వల్లే అన్నారు రెండోసారి గెలిచింది ఇరవై ఒక్క వెయ్యి చాలామంది మా వల్లే మా వల్లే మా వల్లే అన్నారు ఇప్పుడు వాళ్ళు ఎవరో మనతో లేరే బహిరంగ మనకు వ్యతిరేకం చేశారే రాజకీయంగా చేయిచ్చు తప్పులేదు దుర్మార్గంగా వ్యక్తిత్వాన్ని అన్నం చేసే రీతిలో నా కుటుంబానికి నేను మొహం ఎట్ట చూపించాలని రీతిలో మాట్లాడారే మరి మన మెజార్టీ ఎంత ఇప్పుడు ముప్పై ఐదు వేలు ఎంత ముప్పై ఐదు వేలు ఈ మహానుభావులు అంతా చేసినప్పుడు ఇరవై ఐదు వేలు ఇరవై ఒక్క వెయ్యి వీళ్ళందరూ కక్ష కట్టి వ్యతిరేకం చేసిన రోజు ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు వేలమ్మా ప్రజలు ఉన్నారు జనం అంతా ఉండరు వాళ్ళు అనేక సోషల్ మీడియా పోస్టింగ్లు దుర్మార్గంగా పెడుతున్నా నేను మాట్లాడలేదు నేను పెట్టించాలన్న పోస్టింగ్లు నా కుటుంబం మీద పోస్టింగ్లు పెట్టారు ఇంట్లో మహిళల మీద నా మీద పోస్టింగ్లు పెట్టి నా భార్య నా కుమార్తెలకే వాట్సాప్లో పంపించారు నేను చేయలేను నా పని ఆ రోజు కానీ వాళ్ళకే మనకి తేడా లేకుండా పోద్ది కదా నేను చాలా చాలామంది అడిగారు సమాధానం చెప్పని నేను సమాధానం కూడా చెప్పనని చెప్పా జనం అన్నీ చూస్తున్నారు ప్రజలకు నేనేందో తెలుసు ప్రజలకు నేనేందో తెలుసు ఖచ్చితంగా ప్రజలకు గుణపాఠం చెప్తారు నా నమ్మకం నిజమైంది నమ్మకం నిజమైన వేళ సంతోషంగా ఉండకుండా అధికారం వచ్చింది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజలకి పది రకాల మేళ్లు చేద్దాం చరిత్ర గుర్తుంచుకునే విధంగా ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే ఎమ్మెల్యే అంటే కోటం రెడ్డి శ్రీధర్ ఉండాలా అని చరిత్ర మెచ్చుకునే విధంగా పనిచేద్దాం కేవలం ప్రజా సమస్యలే కాదు ఈ పదహారు నెలల పోరాటంలో నా కష్టాల్లో నష్టాలు మీరంతా నాతో ఉన్నారు ఇప్పటికే నేను మీ గురించి ఆలోచన చేస్తూ ఉన్నా మీ సంక్షేమం గురించి ఆలోచన చేస్తూ ఉన్నా నన్ను నమ్మి నా వెంట నడిచిన ఏ కార్యకర్త కూడా కళ్ళల్లో సంతోషం ఉండాలో కోరుకునేవాడిని దానికోసం ఎంతటి తాగాలకైనా నేను సిద్ధం మీ అందరి సంక్షేమం కూడా నాకు ముఖ్యం కేవలం ప్రజా సమస్యలు పరిష్కారం అభివృద్ధి కార్యక్రమాలు ఎమ్మెల్యే హోదా ఇవే కాదు నా కోసం కష్టం చేసిన నా కోసం నష్టపోయినా నా కోసం ఇబ్బందులు పడిన కష్టాల్లో నా వెంట నిలిచిన ప్రతి కార్యకర్త రుణం గత అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ విధంగా తీర్చుకున్నాను అధికారంలో గతంలో ఉన్నప్పుడు ఏ విధంగా తీర్చుకున్నాము ఇప్పుడు కూడా అదే విధంగా తీర్చుకుంటా దాంట్లో రెండు ఆలోచన కూడా లేదు ఆ రోజు చాలామందికి నేను చేశాను సగం మంది నాతో నిలబడ్డారు గట్టిగా సగం మంది నాతో లేరు నా వల్ల లబ్ధి పొందిన వ్యక్తులు ఆర్థికంగా లేదు కార్పొరేటర్లుగా దేవస్థానం చైర్మన్లుగా ట్రస్ట్ బోర్డు సభ్యులుగా లబ్ధి పొందిన వాళ్ళు సగం మంది మిగిలేరు నాతో సగం మంది లేరు కానీ అలాగే చెప్పుని నేను ఆలోచన మార్చుకోను పందా మార్చుకోను ఖచ్చితంగా పదహారు నెలలు నా కోసం చాలామంది కష్టం చేశారు నన్ను నమ్మి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి చాలామంది కార్యకర్తలు నాయకులు నాతో పాటు తెలుగుదేశం పార్టీలో చేరారు నాకంటే ముందు నాకంటే ముందు ఐదేళ్లుగా పదేళ్లుగా పదిహేనేళ్లుగా తెలుగుదేశం పార్టీలో పనిచేసే కార్యకర్తలు ఉన్నారు నేను తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత ఓ నమ్మకంతో ఓ ధైర్యంతో ముందుకొచ్చిన కార్యకర్తల నాయకులు ఉన్నారు ఇబ్బందులు పడ్డం మొదటి మీద ఎన్నికేసులు పెట్టారు తెలుసా దుర్మార్గంగా త్రీ నాట్ సెవెన్లు ఎస్సీస్ట్ అట్రాసిటీలు ఎట్లా పోయి పిల్లలు అందరూ అందరూ సుచ్చులాపేసి ఉండారే వాళ్ళలో వాళ్ళే రే నిన్న వాళ్ళల్లో వాళ్ళ గొడవ చూశారు కదా వాళ్ళల్లో వాళ్ళ గొడవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే ప్రలోభాలకు గురి చేసి కొంతమంది మనతో ఉంటే వాళ్ళని చేర్చుకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిన్న వాళ్ళ కార్యకర్తలే వాళ్ళ సీనియర్ నాయకులు ఫోన్లు చేసి అసలు ఆదాల్ ప్రభాకర్ రెడ్డి గారు అందరినీ గురించి ఏం మాట్లాడారో మీరు చూశారు కదా వాళ్ళ కార్యకర్తలే తిడుతున్నారు వాళ్ళని మళ్ళీ మీరు కూడా దిడితే ఎట్టా వదిలేండి దయచేసి వెంటనే వెళ్ళి నాకు వీడియోలు పెట్టాలా ఫోటో పెట్టాలా గంట గంట సమయం మీరే మీ చేతులతో ఫ్లెక్స్ తిప్పాలి ఓకేనా థ్యాంక్ యూ